మెదడు ప్రతిరోజు 70,000 ఆలోచనలను ప్రాసెస్ చేస్తుంది. శరీరం రోజంతా ఒత్తిడితో పోరాడుతుంది. ఆధునిక జీవితంలో వాటిల్లు ఎక్కువ. 50కు పైగా నోటిఫికేషన్స్ల వల్ల మన మెదడుకి ఓవర్లోడ్. దీర్ఘకాలిక ఒత్తిడి మిమ్మల్ని ఫైట్ లేదా ఫ్లైట్ మోడ్లో ఉంచుతుంది. నిరంతర పరధ్యానాల నుండి పేలవమైన దృష్టి. నీలికాంతి మరియు అర్ధరాత్రి స్క్రోలింగ్ వల్ల నిద్రకు అంతరాయం కలుగుతుంది. సక్రమంగా తినడం మరియు ఒత్తిడి వల్ల జీర్ణ సమస్యలు. మీ నాడీ వ్యవస్థ ఓవర్ డ్రైవ్లో చిక్కుకుంటుంది. మీ హార్మోన్లు అసమతుల్యమయ్యాయి. ఎక్కువ ఇన్పుట్ మరియు చాలా తక్కువ విశ్రాంతి కారణంగా మీ మెదడు నెమ్మదిగా మొద్దుబారిపోతుంది. మీ శరీరం మరియు మనసు కోసం జీవ సంబంధమైన రీసెట్ బటన్లుగా పనిచేసే 2,000 సంవత్సరాల నాటి పద్ధతులు ఉన్నాయి. అవే క్రియలు. ఇక్కడ ఓ శాస్త్రం ఉంది. క్రియలు మీ పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థను సక్రియం చేస్తాయి, ప్రశాంతత మరియు పునరుద్ధరణ కోసం. అవి మీ మెదడుకు ఆక్సిజన్ సరఫరాను 300% వరకు పెంచుతాయి. మానసిక పొగమంచును తక్షణమే తొలగిస్తాయి. అవి కార్టిసాల్ మరియు మెలటోనిన్ను నియంత్రిస్తాయి. మీ శరీరం సహజ సమతుల్యతను కనుగొనడంలో సహాయపడతాయి. అవి మీ మెదడు యొక్క శ్రద్ధ సర్క్యూట్లను తిరిగి వైర్ చేస్తాయి, దృష్టిని మెరుగుపరుస్తాయి మరియు మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. కపాల్భతి క్రియాశ్వాస మీ నాడీ వ్యవస్థను నిమిషాల్లో రీసెట్ చేస్తుంది. త్రతక ఏకాగ్రత మీ ఏకాగ్రతని తిరిగి తీస్తుంది. నేతితి క్లెన్సింగ్ మీ శ్వాసకోశ వ్యవస్థను ఆప్టిమైజ్ చేస్తుంది. ఇవి కేవలం ఆధ్యాత్మిక అభ్యాసాలు కాదు, ఇవి సైన్స్ మద్దతు ఇచ్చే జీవ సాధనాలు. రోజుకు కేవలం 10 నిమిషాలు మీరు రోజువారీ రీసెట్ను సృష్టిస్తుంది. మీ శరీరం ప్రశాంతంగా ఉంటుంది. మీ మనస్సు క్లియర్ అవుతుంది. మీ దృష్టి పదును పెడుతుంది. మీ నిద్ర మెరుగుపడుతుంది. ఆధునిక సమస్యలకు పురాతన పరిష్కారాలు అవసరం. క్రియలు ఐచ్ఛికం కాదు. నేటి వేగవంతమైన ప్రపంచంలో నివసిస్తున్న ఎవరికైనా అవి అవసరం. రీసెట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? నిర్దిష్ట క్రియలను నేర్చుకుని మీ జీవితంలో స్పష్టతను తీసుకురండి.
పురాతన జ్ఞానంతో కనెక్ట్ అవ్వడానికి మమ్మల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి.